మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, నాలుగు వందల రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, రెండు వేల రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, ఐదు వేల రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు క్లాసిక్ లెగ్గిన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు డ్రెస్ మెటీరియల్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat twenty nine percent offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.
పశ్చిమ గోదావరి జిల్లా Janasena fire brand leader Shri Bolisetti Srinivas గారిని సగౌరవంగా వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. సారీ సార్, వెంకటరాజు గారు క్షమించాలి.
అయితే ముగించే ముగించే ముందు ఒక విన్నపం, మంత్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఇప్పటికీ కూడా.
అలాగే తాడేపల్లిగూడెం.
అలాగే ధర్మరాజు గారు ధర్మరాజు గారు కూడా సన్మానం చేస్తున్నాం.
గోపాలపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ సువర్ణరాజు గారికి, స్థానిక ఎమ్మెల్యే మిత్రుడు వెంకటరాజు గారికి, ఒక ఆఫీసులో బాధ్యతగా పనిచేసి కార్యకర్త స్థాయి నుంచి ఒక ఎమ్మెల్యే స్థాయికి ఎదిగి ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యేగా పొందిన మా మిత్రుడికి కూడా నేను శుభాభినందనలు తెలియజేసుకుంటూ, అదే వెళ్ళిపోయిన మన దుర్గేష్ గారికి, కరటం రాంబాబు గారికి, అలా కరటం సాయి గారికి, మా మిత్రుడు మా తమ్ముడు మా చిన్నబాబుకి, అదేవిధంగా మా ధర్మరాజు గారికి, రంగారావు గారికి, ఇంకా ఎండపాటి రాజు గారికి, చంద్రశేఖర్ గారికి, ఈ వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ, సోదరి సోదరులందరికీ, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలందరూ, కూటమి సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే మొట్టమొదటి ఆలోచన వచ్చి మన అందరూ కలిసి ఒక చోట కూర్చుందాం అని ఒక కూటమి మీటింగ్ ఏర్పాటు చేసింది మొట్టమొదటిగా మరి ఈ గోపాలపురం నియోజకవర్గంలో కాబట్టి వెంకటరాజు గారిని, సువర్ణరాజు గారిని కూడా అభినందించాలి. ఇది జనసేన పార్టీ మీటింగ్ అనుకోకుండా ఆయన వచ్చి ఆఖరి దాకా మనతో ఉండి మరి మనతో షేర్ చేసుకున్నందుకు ఆయన ప్రత్యేకంగా అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే అది ఆ మాత్రం అలా అలా ఉంటేనే కలిసి వెళ్ళగలం. ఇది పది సంవత్సరాల పది సంవత్సరాల రాజకీయ భవిష్యత్తుకి ఒక పునాది. అది ఇక్కడి నుంచే స్టార్ట్ అయిందేమో నేను అనుకున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇదే పందాలో అందరూ కూడా మనం నడుస్తూ ఉన్నాం. కొంతమంది మన మన కింద ఎప్పుడు కూడా చిన్న చిన్న క్లాసెస్ ఉన్నా కార్యకర్త అనేవాడు ఎవడు కూడా జనసేన, టీడీపీ అలాగే బీజేపీకి సంబంధించిన కార్యకర్త ఎవరు నల్లకుండా ఉండాలనే దాంతో పార్టీలన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి మనందరూ కూడా కలిసి మనం గొడవలు పడితే మనకున్న విలువ పోద్ది, గొడవలు పడకుండా ఇస్తే విలువ పెంచుకుంటాం, అభివృద్ధి అనేది జరుగుతుంది. ఎంతసేపు మనం ఏదో మన ఎవరు గొప్ప అనే దానికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా మన పతనం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఈరోజు గెలిచిన దానికి మన కల మన కలయిక కారణం, ఆ కలయిక కారణం పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ఈ కూటమి లేదు, దాంట్లో ఏమాత్రం అనుభవం లేదు, అనుమానం లేదు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం లేదు, కేంద్రంలో కూడా ప్రభుత్వం లేదని చెప్పడానికి ఏమాత్రం అతిశయం లేదు. ఎందుకంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు లేకపోతే మేము ఎవరు లేవు, ఈ వేదిక మీద ఉన్న ఎమ్మెల్యేలు ఎవరు లేరు. ఇది మా గొప్పతనం కాదు. మీరు తప్పట్లు కొట్టినా, ఏళ్ళు వేసినా, మమ్మల్ని ఇంకా ఎత్తుకెత్తినా దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ తాడేపల్లిలో మాత్రమే నేను తెలిసి ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల, పవన్ కళ్యాణ్ గారి వల్ల మాత్రమే నేను ప్రపంచ దేశాల్లో కూడా బొత్స తెలిసిందంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. కృతజ్ఞతగా పార్టీ పట్ల నేను ఎప్పుడూ పార్టీ కార్యక్రమాలు జనరల్గా మిస్ అవ్వను. ఎంత దూరమైనా ఏ ప్రయాణం చేసైనా సరే ఓపుకున్నంత వరకు పార్టీని బలోపేతం చేయడానికి, పవన్ కళ్యాణ్ ఆశయాలు ప్రజల్లో తీసుకెళ్ళడానికి, ఎవరైనా ఎక్కువ తక్కువ మాట్లాడితే ఖండించడానికి ఎప్పుడూ ఈ ఐదు సంవత్సరాల్లో వెనకాలేదు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.